TV seven news కి స్వాగతం. ఆదిలాబాద్ జిల్లా కేంద్రం బొక్కలగూడలోని ఘనంగా ఎస్సీ వర్గీకరణ విజయోత్సవాలు మందకృష్ణ మాదిగకు పాలాభిషేకం చేశారు. ఆరెల్లి మల్లేష్ మాదిగ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఆదిలాబాద్ జిల్లా కేంద్రం బొక్కలగూడ కాలనీలోని M R P S town incharge Madipalli Manoj Madiga ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ విజయోత్సవాల్లో భాగంగా జెండా ఆవిష్కరణ, మందకృష్ణ మాదిగకు పాలాభిషేకం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఆరెల్లి మల్లేష్ మాదిగ పాల్గొని జెండా ఆవిష్కరణ అనంతరం విజయోత్సవ ర్యాలీ సభను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, నిజమైన మాదిగల ఆత్మ గౌరవానికి, ఉనికికి, అస్తిత్వానికి కంచుకోటగా నిలిచినటువంటి వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ బొక్కలగూడ కాలనీ ఒక ప్రత్యేకత కలిగి ఉంది. ఎస్సీ వర్గీకరణ విజయోత్సవాలు కనుల పండుగగా ఏర్పాటు చేసిన ఇక్కడ ఎంఆర్పీఎస్ మొదటి తరం ఉద్యమ నాయకత్వానికి మరియు యువతకు మనసు పూర్తిగా జాతి పక్షాన ఉద్యమ అభినందనలు. మూడు దశాబ్దాల పోరాటం విజయం సాధించాము అంటే అది కేవలం మందకృష్ణ మాదిగ పటిష్టమైన పోరాట ఫలితమే అని గర్వంగా చాటి చెబుతూ, అమరుల ప్రాణత్యాగం ఎస్సీ వర్గీకరణ వారికి అంకితం. ముప్పై ఏళ్లుగా ఈ ఉద్యమంలో ఈ కేంద్రం నుండి ఎందరో ఉద్యమకారుల శ్రమ, కష్టం, త్యాగం ఎంతో ఉందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. వచ్చిన రిజర్వేషన్ అవకాశాలను మన జాతి బిడ్డలకు ఉన్నత చదువులు చదివించేందుకు ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి రాజకీయంగా సంక్షేమ రంగాలలో మనకు రావాల్సినటువంటి అవకాశాల మీద దృష్టి పెట్టి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అడుగుజాడల్లో నడుస్తూ ఇదే చైతన్యంతో, ఉత్సాహంతో, ఉద్యమ స్ఫూర్తితో మరింత ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జాతి కుల పెద్దలు అడ్డెల రాజలింగు మాదిగ, మహిళలు, తల్లులు, సీనియర్ నాయకులు సందూరి వినయ్ సాగర్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా కార్యదర్శులు పసుల వేణు కుమార్ మాదిగ, తరుడి శ్రీను మాదిగ, సందూరి కౌలాస్ స్వామి, రొడ్డ చిన్నయ్య, నడికుంట ఇస్తరి, రొడ్డ రమేష్, ఎల్లయ్య, దావు సతీష్, ఈరగళ్ల శ్రీహరి, కౌలాస్ భూమన్న, కడాదారపు నవీన్, సంగర్తి ఆడెల్లు అశోక్, కొమ్ము కిరణ్, పసుల ప్రవీణ్, రాకేష్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగ నాయకత్వం, ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, బొక్కలగూడ మాదిగల ఐక్యత, బొక్కలగూడ మాదిగల ఐక్యత, బొక్కలగూడ ఎంఆర్పిఎస్ నాయకుల ఐక్యత, ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్.